నియోలైఫ్ క్లబ్కు స్వాగతం. Welcome to Neo Life Club. ప్రపంచంలోనే మొదటిది వికేంద్రీకృత స్వయం ప్రతిపత్తి లాభాపేక్ష లేని సంస్థ. మీ కలల వరకు, మీ కలలకు మించి. ప్రణాళిక సంక్షిప్త మరియు స్పష్టమైన వివరణ. ప్రారంభ విరాళం ముప్పై డాలర్లు మాత్రమే. అందరూ కేవలం ముప్పై డాలర్లుతో ప్రారంభిస్తారు. ఇది తక్కువ ప్రారంభ రుసుములు మరియు సమాన అవకాశాలను నిర్ధారిస్తుంది. దీని వలన సభ్యులు ప్రారంభంలో ముప్పై డాలర్లు కంటే ఎక్కువ విరాళం ఇవ్వడం అసాధ్యం. స్పాన్సర్షిప్ ఒక వంద శాతం. ప్రారంభ విరాళంలో ఒక వంద శాతం స్పాన్సర్కు వెళ్తుంది. నిజానికి రెండు మేట్రిక్స్ ప్లాన్లో ఇద్దరు సభ్యుల బృందం నాలుగు వందల డాలర్లు మిలియన్లు సంపాదించవచ్చు. ఒక సభ్యుని విలువ రెండు వందల డాలర్లు మిలియన్లు లేదా తరగని విలువ కలిగినగని. ఈ సాక్షాత్కారం కొత్త సభ్యులతో స్నేహపూర్వక సంబంధాల ద్వారా వృద్ధిని సులభతరం చేస్తుంది. సభ్యులు తమ మొదటి స్థాయి నియామకం యొక్క మొదటి అప్గ్రేడ్లో ఒక వంద శాతం సంపాదిస్తారు. నాలుగు మంది సభ్యులు ఒక్కొక్కరికి నలభై డాలర్లు లేదా నూట అరవై డాలర్లు సంపాదిస్తారు. దీనివల్ల బలమైన జట్టును నిర్మించడం సాధ్యమవుతుంది. అదనంగా, స్పాన్సర్లు తమ జట్టు వృద్ధికి చురుకుగా సహాయం చేస్తున్నారని నిర్ధారించుకోవడానికి స్థాయి మూడు నుండి సభ్యులు సంపాదించే జట్టు స్థాయి వాటాలో నలభై శాతం పొందుతారు. నియోలైఫ్ క్లబ్ ప్లాన్ యొక్క ముఖ్య లక్షణాలు. రెండు మెనస్ మ్యాట్రిక్స్ సిస్టమ్. సభ్యులు చేసే ప్రతి స్థాయి అప్గ్రేడ్కు అప్గ్రేడ్లో యాభై శాతం స్థాయి అప్లైన్కు పంపిణీ చేయబడుతుంది. ఉదాహరణకు, మీ మూడవ శ్రేణిలో ఎనిమిది మంది సభ్యులు ఎనభైకి అప్గ్రేడ్ అయినప్పుడు మీరు ఎనిమిది మంది సభ్యుల నుండి మూడు వందల ఇరవై డాలర్లు అందుకుంటారు. ఒక్కొక్కరికి నలభై డాలర్లు. ఎనభైలో యాభై శాతం నలభై డాలర్లు, నలభై డాలర్లు ఎక్స్ ఎనిమిది మూడు వందల ఇరవై డాలర్లు. నాల్గవ శ్రేణిలో పదహారు మంది సభ్యులు ఒకటి రెండు ఎనిమిది సున్నాకి అప్గ్రేడ్ అయిన తర్వాత ఒక్కొక్కరికి ఎనభైలో నూట అరవై శాతం పొందుతారు. నూట అరవై డాలర్లులో యాభై శాతం ఎనభై డాలర్లు, ఎనభై డాలర్లు ఎక్స్ పదహారు ఒకటి వెయ్యి రెండు వందల ఎనభై డాలర్లు. ఐదవ స్థాయిలో ముప్పై రెండు మంది సభ్యులు మూడు ఇరవైకి అప్గ్రేడ్ అవుతారు. ఒక్కొక్కరు నూట అరవై డాలర్లు సంపాదిస్తారు. మొత్తం ఐదు వేల నూట ఇరవై డాలర్లు. మూడు వందల ఇరవై డాలర్లులో యాభై శాతం నూట అరవై డాలర్లు, ముప్పై రెండు ఎక్స్ నూట అరవై ఐదు వేల నూట ఇరవై డాలర్లు. ఆరవ స్థాయిలో అరవై నాలుగు మంది సభ్యులు ఆరు నలభైకి అప్గ్రేడ్ అవుతారు. ఒక్కొక్కరికి మూడు వందల ఇరవై డాలర్లు లేదా ఇరవై వేల నాలుగు వందల ఎనభై డాలర్లు సంపాదిస్తారు. ఆరు వందల నలభై డాలర్లులో యాభై శాతం మూడు వందల ఇరవై డాలర్లు, మూడు వందల ఇరవై డాలర్లు ఎక్స్ అరవై నాలుగు ఇరవై వేల నాలుగు వందల ఎనభై డాలర్లు.
స్థాయి ఏడు వద్ద ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల ఇరవై డాలర్లు. స్థాయి ఎనిమిది వద్ద మూడు లక్షల ఇరవై ఏడు వేల ఆరు వందల ఎనభై డాలర్లు. తొమ్మిదవ స్థాయి ఒకటి కొమ్మ మూడు పది కొమ్మ ఏడు ఇరవై. స్థాయి పది వద్ద ఐదు కొమ్మ రెండు నాలుగు రెండు కొమ్మ రెండు ఎనిమిది ఎనిమిది. స్థాయి పదకొండు వద్ద ఇరవై కొమ్మ తొమ్మిది ఏడు ఒకటి కొమ్మ ఐదు ఇరవై. లెవెల్ పన్నెండు వద్ద ఎనిమిది కోట్ల ముప్పై ఎనిమిది లక్షల ఎనభై ఆరు వేల ఎనభై తొమ్మిది డాలర్లు. అన్ని స్థాయిలలో మొత్తం మొత్తం ఒకటి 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 కొమ్మ ఎనిమిది నాలుగు ఏడు కొమ్మ నాలుగు ఒకటి ఏడు. ప్రోగ్రాం నుండి అప్లైన్ స్థాయి వాటా కేవలం ముప్పై డాలర్లు నుండి ప్రారంభమవుతుంది. ఒకటి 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 కొమ్మ ఎనిమిది నాలుగు ఏడు కొమ్మ నాలుగు ఒకటి ఏడు. ఇది జరిగి బృందం కేవలం రెండు కొలమానాలను మాత్రమే అభివృద్ధి చేసినప్పటికీ మొత్తం నాలుగు టైర్ జనరేషన్ ఆదాయం కలిసిపోతుంది. నాలుగు సున్నా రెండు కొమ్మ ఆరు ఐదు రెండు కొమ్మ తొమ్మిది అరవై. వాస్తవానికి చాలామంది యాక్టివ్ సభ్యులు ఇద్దరికంటే ఎక్కువ స్పాన్సర్ చేసినప్పుడు దీనికంటే చాలా ఎక్కువ సంపాదించవచ్చు. ఇప్పుడు నియోలైఫ్ క్లబ్ ప్లాన్ యొక్క నిజమైన సామర్థ్యాన్ని అర్థం చేసుకుందాం. ఇక్కడ ఇవ్వబడిన చార్ట్ను జాగ్రత్తగా పరిశీలించండి. నియోలైఫ్ క్లబ్ ప్లాన్ను సరళమైన రెండు మార్గ మాత్రికలో అమలు చేసినప్పుడు దాని అద్భుతమైన సామర్థ్యం తెలుస్తుంది. నియో లైఫ్ క్లబ్ ప్లాన్ యొక్క నిజమైన శక్తి నాలుగు తరాలలో ప్రతి ఒక్కరి పన్నెండు స్థాయి చెట్టు నుండి వచ్చే ఆదాయంలో ఉంది. మొదటి తరంలో వారు పొందే అప్లైన్ స్థాయి ఆదాయంలో నలభై శాతం, రెండవ తరం నుండి ముప్పై శాతం, మూడవ తరం నుండి ఇరవై శాతం, నాలుగవ తరం నుండి పది శాతం. చార్ట్ చూస్తే మీ నెట్వర్క్ పెరుగుతున్న కొద్దీ బహుమతులు గుణించబడతాయని మీరు చూడవచ్చు. పని చేయడం ద్వారా దాన్ని అనుభవించండి. ఫలితంగా మీరు ఈ క్రింది వాటిని పొందుతారు. మీ మొదటి తరం సభ్యులు సంపాదించిన మొత్తం ఆదాయంలో నలభై శాతం, మీ రెండవ తరం సభ్యులు సంపాదించిన ఆదాయంలో ముప్పై శాతం, మీ మూడవ తరం సభ్యుల నుండి సంపాదించిన ఆదాయంలో ఇరవై శాతం, మీ నాలుగవ తరం సభ్యులు సంపాదించిన ఆదాయంలో పది శాతం. ఇచ్చిన ఉదాహరణ సరళమైన రెండు మాత్రికలకు చెందినది అయినప్పటికీ వాస్తవ అనుభవం మరింత అద్భుతంగా ఉంటుంది. రిఫరెన్స్ ద్వారా ఆదాయ సామర్థ్యాన్ని పెంచడం. ప్రతి సభ్యునికి మరింత మంది సభ్యులను సూచించడానికి ప్రోత్సాహకాలు అందించబడతాయి, తద్వారా అభివృద్ధి చెందుతూనే ఉండే నెట్వర్క్ ఏర్పడుతుంది మరియు ఆదాయం వేగంగా పెరుగుతోంది. నియోలైఫ్ క్లబ్ ప్లాన్ యొక్క పూర్తి సామర్థ్యాన్ని ఆవిష్కరించండి మరియు మీ ఆదాయం ఆకాశాన్ని తాకేలా చూడండి. కేవలం ఒక సాధారణ రెండు మాత్రిక నుండి నలభై కోట్ల ఇరవై ఆరు లక్షల యాభై రెండు వేల తొమ్మిది వందల అరవై డాలర్లు. శ్రద్ధ వహించండి. ప్రతి సభ్యునికి రెండు డైరెక్ట్ నెట్వర్క్ స్లాట్లు మాత్రమే ఉంటాయి.
మొదటి రెండు రిఫరల్స్ తర్వాత రిఫరల్స్ ఇతర బృంద సభ్యులకు వ్యాపించి అదనపు ప్రయోజనాలను అందిస్తాయి మరియు మీ బృందం విపరీతంగా అభివృద్ధి చెందడానికి సహాయపడతాయి. రెండు ప్రత్యక్ష రిఫరల్స్ తప్పనిసరి. అప్గ్రేడ్లు మరియు జట్టు ఆదాయాలతో సహా అన్ని ప్రయోజనాలను పొందడానికి ప్రతి సభ్యునికి కనీసం ఇద్దరు ప్రత్యక్ష సిఫార్సులు ఉండాలి. నియోలైఫ్ క్లబ్ ఎందుకు? తక్కువ సహకారం, అధిక సంపాదన సామర్థ్యం, టూ మ్యాట్రిక్స్ వ్యవస్థ మరియు ప్రత్యక్ష రిఫరల్స్ ద్వారా గణనీయమైన సంపాదన అవకాశాలతో ముప్పై యూఎస్డిటి చిన్న ప్రారంభ సహకారం అందరికీ సులభం. స్పిలోవర్ ప్రయోజనాలు. అప్లైన్ స్పిలోవర్ నుండి సభ్యులు గొప్పగా ప్రయోజనం పొందడంతో వేగవంతమైన ఆదాయ వృద్ధి. వేగవంతమైన వృద్ధి. రెండు మెనస్ మాతృక వ్యవస్థ వేగవంతమైన మరియు గణనీయమైన వృద్ధిని నిర్ధారిస్తుంది, ముఖ్యంగా రెండు కంటే ఎక్కువ రెఫరల్స్ ఉన్న సభ్యులకు. నియోలైఫ్ క్లబ్ అనేది ఒక వంద శాతం విశ్వసనీయమైన, వికేంద్రీకృతమైన, లాభాపేక్షలేని స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ. ఇది మన జీవితాలను మార్చే మరియు సుసంపన్నం చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంది. రెండు వేల ఇరవై ఐదులో మానవాళికి లభించే ఈ సువర్ణావకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. నియో లైఫ్ క్లబ్ ప్లాన్లో చేరే ప్రతి వ్యక్తికి వారి విధులు మరియు బాధ్యతలు మరియు బాధ్యతలు. ఇది సాధ్యమే మరియు ప్రతి ఒక్కరూ దీనికంటే ఎక్కువ కోరుకుంటారు. భావనలు మరియు కలలు. ఇది కూడా నెరవేరాలని నేను కోరుకుంటున్నాను. సమానం మరియు మన కలలకు మించి అనే నియో లైఫ్ క్లబ్ కోరిక అందరికీ నెరవేరాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.